ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. రెండో జత వారు టి అశోక్ గారు, దాసరపల్లి వారు రెడీగా ఉండాలి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఈ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. అన్న కర్ర తెప్పియాలి. కర్ర. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కమిటీ వారు గమనించుకోవాలన్నా మీరు అచ్చా లైన్ కూడా చూసుకోవాలా పిల్లలు. ఆహా! కేకలు, విజిల్లు. ఆహా! రెండో జత వారు రెడీ చేసుకోవాలి. మూడు లేదు కాబట్టి నాలుగో నెంబర్ మూడో జతగా సిద్ధం చేసుకోవాలి. ఆహా! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఓకే.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. టి అశోక్ గారు, దాసరపల్లి వారు బయలుదేరి రావాలి. రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. టి అశోక్ గారు, దాసరపల్లి. ఆహాహా! కేకలు, విజిల్లు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. కేకలు, విజిల్లు, కేరింతలు మరి. ఆహా! ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి టి అశోక్ గారు, దాసరపల్లి వారు రెడీగా రావాలి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! లైన్ పూర్తిగా వచ్చావాలి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. జతలన్నీ కూడా మంచి కాంపిటీషన్ అండి. జతకు జతకు కూడా కాంపిటీషన్ ఉంటుంది. ఆహా! ఏకా, ఆహా, ఆహా. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. ఆహా!
కేక! ఆహా! 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. కేవో కేక! ఆహా! నా కమిటీ వాళ్ళ చివరి లైన్ చూసుకోవాలి, ఎవరు లేరు. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఎవరు కేక! ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేక! ఆ తదుపరి 2వ నెంబర్ టి అశోక్ గారు, దాసరపల్లి వారు రెడీ రసి అడిగట్టాలి. మీకు ఇద్దరు కనిపించలేదు. టి అశోక్ గారు రెడీగా రావాలి. అక్కడ ఆ టెంకాయ చెట్టు దగ్గర మినరల్ వాటర్ ఏర్పాటు చేశారని కూలింగ్ వాటర్ ఇక్కడికి వచ్చేసిన రైతు సభలు వినియోగించుకోవాలి. లైన్ చూసుకోవాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణారావు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు.
వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. ఆహా! ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహాహాహా. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. మీకు సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషాలు. ఆహా! సమయం 5 నిమిషములు ఉన్నది. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. వీధుల్లో కేకలు కేరింతలు మరి. ఆహా! 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట వారిని జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషములు ఉన్నది. రెండో నెంబర్ కనిపించలేదు, రావాలి. టి అశోక్ గారు దాసరపల్లి, టి అశోక్ గారు దాసరపల్లి వారికి ఇద్దరు కనిపించలేదు, రావాలి. రెడీ నుంచి కార్యకర్తలు టి అశోక్ గారు దాసరపల్లి వారు.
యాడ కొట్టిన సీన్ ఎందుకు పొద్దుకులు?
ఆ తదుపరి నాలుగో నెంబర్ మూడో జతగా రెడీ చేసుకోవాలి. ఆహా! కేక! 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. వెళ్ళే రౌండ్. ఆహా! సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. ఆహా!
కేకా! ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి రెండో నెంబర్ వారు టి అశోక్ గారు కాడికట్టుకోవాలన్న మీరు. ఓకే, రెండో నెంబర్ రెడీగా వచ్చేసారు. ఆహా! 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! వచ్చే రౌండ్ 16వ రౌండ్. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి. మీకు సమయం ఆఖరి నిమిషము. సిఎస్ఐ చర్చి ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, కంభం మండల, ప్రకాశం జిల్లా వద్ద 3434 అడుగుల 1 అంగుళము. అనగా 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 18 రౌండ్లు 34 అడుగుల 1 అంగుళం లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.